ఇదిగోండి, అన్నంలో వెల్లుల్లి రెబ్బలు వేసేస్తున్నాను. ఇలా మగ్గిపోద్దండి శుభ్రంగా చక్కగా. ఇలా పెట్టేస్తే అన్నంలో మగ్గిపోద్ది. మళ్ళీ చెప్తున్నానండి, బాలింతరాలకి అన్నం పెట్టేటప్పుడు ఇలా అన్నంలో వెల్లుల్లి రెబ్బలు వేసేసి మగ్గ పెట్టేస్తే చక్కగా తింటే బిడ్డకి పాలు ఉంటాయండి. ఆమ్లెట్కి పాలు, జీలకర్ర, ఉప్పు, కారం, పసుపు వేసానండి కోడిగుడ్డట్టుకి. బాగా ఆమ్లెట్ గిలకొట్టి పోసేసుకుంటే భలే ఉంటుందండి. అయిపోయా. ఈ కోడిగుడ్డు అట్టు చూస్తే మీకు తినాలని ఉందండి. అన్ని గుడ్లు కలిపి పోసేసానండి, గిలకొట్టేసి బాగా. గుడ్డట్టు ముక్క చెక్కలై వచ్చిందండి, అట్టు అట్టులాగా రాలేదు, 4 ముక్కలు కట్టయి వచ్చింది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసింది, బాలింతరాలకు పాలు పడతాయండి. బ్రౌన్ రైస్ ఇది, వెల్లుల్లిపాయ వేసినండి. ఇది వైట్ రైస్ మాకండి ఇది. తర్వాత పెరుగు, గడ్డ పెరుగండి, టమాటా పచ్చడి, ఇదిగోండి అరటికాయ కూర, ఇదిగోండి అరటికాయ కూర. తర్వాత రైస్. ఇదిగోండి ముక్క చెక్కలైన కోడిగుడ్డట్టు.
స్పూన్ ఇందులో పడతలా. నెయ్యి, టమాటా పచ్చడి, పెరుగండి. ఇది ఈరోజు మా వంటకాలండి. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వంటకాలు, మా భోజనాలు ఇవ్వండి. ఈరోజు మా టిఫిను పునుగులు, కమ్మని పునుగులండి విత్ టమాటా చట్నీ చేయాలండి. మిక్సీలో వేసానండి నేను. పునుగులు, టమాటా చట్నీ ఈరోజు మా టిఫిను. మిక్సీలో మెత్తగా రుబ్బుకోక్కర్లేదండి, ఇలా కచ్చాపచ్చాగా కూడా చేసుకోవచ్చు టమాటా పచ్చడి. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అండి?